ఎందుకు భారత్ మాతాకి జై అంటేనే దేశభక్తుడా? I love India అంటే దేశభక్తుడు కాదా?
భారతము అంటే భా అంటే జ్ఞానము అని అర్థం, రతి అంటే వెలుగుతున్నా అని చెప్పి అర్థం.
ఓకే. ఓకే.
మన భారతదేశానికి ఉండేటువంటి పేరుకున్న అర్థం ఏంటి? వెలుగుతున్నటువంటి జ్ఞానము, జ్ఞాన జ్యోతి అని చెప్పి అర్థం. ఇండియా అనే దానికి అర్థం ఏంటి చెప్పండి? అవునా?
హ్మ్.
చక్కగా మాతృభాషలో మనకంటూ ఒక స్లోగన్ ఉన్నప్పుడు దాన్ని కాకుండా I love you India, I love you India ఇదేం సినిమా పాటలు కాదుగా పాడుకోవడానికి. భారత్ మాతాకి జై, మాత అన్నప్పుడు మాతృ భావన కలుగుతుందా లేదా?
హ్మ్.
అవునా? ఈ ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే ఇలాంటి వాటికి కారణం ఎవరంటే మన వాళ్ళే, సెక్యులర్ సెక్యులర్ హిందువులే. మనకు మాత్రం ఎందుకు సెక్యులర్, మిగిలిన వాళ్ళకి ఎందుకు లేదు? ఎందుకు లేదు మిగిలిన వాటికి? ఇప్పుడు చూడండి, ప్రపంచంలో అన్నిటికీ రెండు రకాల పేర్లు లేవు ఏ దేశానికి కూడా. పాకిస్తాన్ పాకిస్తానే, శ్రీలంక శ్రీలంకే. శ్రీలంక ఇంకో పేరు పెట్టమని చెప్పండి, అక్కడ నదులు లేవా? నదుల పేరు ఒకటి పెట్టమనండి. అమెరికా అమెరికానే, ఇండోనేషియా ఇండోనేషియానే, బంగ్లాదేశ్ బంగ్లాదేశే. మరి భారత్ మాతాకి జై అనకుండా భారత్ I love you India అని ఎందుకు పేరు పెట్టాలి? రెండు పేరు ఎందుకు పెట్టాలి? అవునా కదా? మిగిలిన దేశాలన్నింటినీ కూడాను నువ్వు మాత్రం ఒకటే పేరుతో పిలుస్తావు, పెట్టిన పేరుతో. దీనికి మాత్రం ఇంకొకడు ఉపనామకరణ చేస్తే దాన్ని పట్టుకొని పీకుతూ ఉంటావు. ఎవడో మన ఎంగిలి కూడు తినడానికి వచ్చినటువంటి వాడు ఉపనామకరణ చేశాడు, ఇంకోసారి ఇంకో పేరు పెట్టాడు, దాన్ని పట్టుకొని మాత్రం సంకనాకుతుంటారు. ఇది కరెక్టా? అసలు నువ్వు వెలుగుతున్న జ్ఞానం ఎక్కడా? ఇండియా అనేటువంటి పదానికి అసలు దానికి అర్థం ఏంటి చెప్పమనండి. ఒక నదికి నర్మదా అంటే నర్మదా నదే, గోదావరి గోదావరి, కృష్ణా కృష్ణానే. సింధు నదికి ఎందుకు పేరు పెట్టాడు వాడు? మనకున్న సంస్కృతిని నాశనం చేయడం కోసమేగా. అవునా? బ్రిటిషులు మన దేశానికి వచ్చే ముందు మన భారతదేశం మీద కొంత రీసెర్చ్ చేయించారు. ఎలా అంటే భారతదేశాన్ని ఎలా మనం సొంతం చేసుకోగలుగుతాం, వాళ్ళని ఎలా బానిసలుగా తయారు చేయగలుగుతాం అని చెప్పి కొంతమందిని పంపిస్తే వాళ్ళందరూ చెప్పారు, భారతదేశాన్ని మనం సొంతం చేసుకోవడం చాలా కష్టం, అక్కడ సోమరపోతులు ఎవరూ లేరు, ఎవరి పని వాడు చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్కడు పనిచేస్తూ బ్రతుకుతూ ఉంటాడు, మంచి జ్ఞానవంతులు, వేదం ఉంది, విద్య ఉంది, భగవద్గీత ఉంది, రామాయణం ఉంది, భారతం ఉంది, భాగవతం ఉంది, ఇతిహాసాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, అష్టాదశ పురాణాలు ఉన్నాయి, ఇతిహాసాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ దేశాన్ని మనం పాడు చేయడం చాలా కష్టం రా అనుకున్నప్పుడు దాంట్లో ఒక విధానాన్ని జొప్పించారు మనకి. ఏంటి అంటే